నహూము గ్రంథం మొదటి అధ్యాయం 7వ వచనం. దేవుని యందు నమ్మకం మనకు లేకపోతే ఆయనకు నీవు తెలియదు. నువ్వు ఈ స్థలంలో ఎంత ఏడ్చినా ఎంత ప్రార్థన చేసినా ప్రయోజనం లేదు. ఆయనను గురించి చెప్తాడు, ఆయన శిక్షించువాడు కాదు, ఆయన మిమ్మల్ని శ్రమ పెట్టువాడు కాదు, ఆయన మిమ్మల్ని నిందపాలు చేయవాడు కాదు, ఆయన మీకు అన్యాయము చేయవాడు కాదు. యెహోవా ఉత్తముడు, ఉత్తముడు ఆయన. నేనెన్ని తప్పితాలు చేసినా ఆ కృప కలిగినటువంటి దేవుడు నా విషయంలో ఏది కూడా అన్యాయము చేయలేదు. ఉత్తముడు ఆయన. ఆయన శ్రమ దినమందు నాకు ఆశ్రయ దుర్గముగా ఉంటాడు, నాకు ఇల్లుగా ఉంటాడు, నాకు దుర్గంగా ఉంటాడు. తన యందు నమ్మిక ఉంచిన వారిని ఆయన ఎరుగును. దేవుని యందు నమ్మకం ఉంచితే ఆయన మనల్ని ఏం చేస్తాడు? ఎరుగును. హల్లెలూయా. కాటమ్మ గారు నాకు తెలుసు, నేను కాటమ్మ గారిని పిలుస్తాను. లక్ష్మీదేవమ్మ గారు నేను ఎరుగుదును, నేను పిలుస్తాను. శాంతక్క నేను ఎరుగుదును, పిలుస్తాను. వంశీ నేను ఎరుగుదును, పిలుస్తాను. నోవహు నేను ఎరుగుదును, పిలుస్తాను. దయచేసి గమనించాలి, దేవుని మందిరంలోకి వచ్చిన ప్రతి బిడ్డను దేవుడు ఎరుగునట్లుగా ఆయన యందు నేను నమ్మకముంచాలి. ఆయన యందు నమ్మకముంచాలి. అప్పుడు నన్ను ఆయన ఎరుగును, నన్ను ఆయన ఎరుగును, నా పరిస్థితులు కూడా ఆయన ఎరుగును. హల్లెలూయా. నా కష్టము, నా నష్టము, నా నింద, నా అవమానము, నా పేదరికము, నాకుండే ఇబ్బందులు అన్నీ ప్రభు ఎరుగును. నన్ను ఎరిగిన వాడు నాకున్న సమస్యల్ని ఎరుగడా? ఎరుగుతాడు. దయచేసి వినాలి. ఎప్పుడు అంటాడు, ఏమంటాడో తెలుసా? పౌలు మీ అమ్మ మీకు తెలుసా అంటే ఎంత ఎర్రి మాట అది. అదేంది నాయన అట్లా అడుగుతాడు, మీ అమ్మ నీకు తెలుసా అని అంటాడు. పోనీ మీ నాయన తెలుసారా నీకు అంటే, ఏ అంటాడు, నీకు కూడా తెలుసు, మా నాయన పేరు తెలుసు కదా నీకు, అప్పుడప్పుడు అడుగుతావు కదా అంటాడు. అయితే శంకర నాకు తెలుసు, శంకర గుడి దొంగ, అనసూయమ్మ గుడి దొంగలు ఇద్దరును. బ్యూలా బాగా వచ్చేది, ముందు వచ్చి కూర్చొని కొంగేసుకొని సోత్రాలు సోత్రాలు చెప్పుకుంటా బాగుండేది. ఈ మధ్యన కనుబొమ్మలు కూడా సన్నగా అయిపోయినాయి. భక్తి తగ్గితే ఏమేమో ఎక్కడెక్కడో ఏందేందో అయిపోతుంది పరిస్థితులు. దయచేసి గమనించాల్సింది, ప్రభు మీకు ఇచ్చిన అందం చాలు, ప్రభు మీకు ఇచ్చిన అందాలు చాలు. నిన్ను ఎరగాలి. ఆయన మీద మనకు నమ్మకం ఉండాలి. ఆయన మీద మనకు ఎంతమందికి అమ్మ నాయన ఉన్నారు?
నాకు లేరురా బాబు, మా అమ్మ నాయన చచ్చిపోయినారు. అమ్మ ఉండేవాళ్ళు ఎత్తండి, నాయన ఉండేవాళ్ళు ఎత్తండి చేయి పైకి. ఎంతమంది మీరు మీ అమ్మని నమ్ముతారు? నేను నమ్మను అనేవాళ్ళు అందరి చేతుల కిందకి దించండి. మా అమ్మని అస్సలు నమ్మను నేను అనేవాళ్ళు చేయి పైకి ఎత్తండి. మా నాయన కూడా అస్సలు నమ్మను అనేవాళ్ళు చేయి పైకి ఎత్తండి. తాగుబోతుడైనా మనం మా నాయన నమ్ముతాం, అవునా కదా? తిరుగుబోతుడైనా మన నాయన్ని మనం నమ్ముతాం. మనమ్మ పక్కింటి మీదకి గొడవ పోయి అన్నా మా అమ్మే మంచిది అంటాం, మన అమ్మనే నమ్ముతాం, అవునా కాదా? అమ్మని నమ్ముతాం, నాయన్ను నమ్ముతాం. అప్పుడు నీవు నమ్మిన అమ్మ నాయన నిన్ను ఎరిగి నీకేమేం కావాలనో అవన్నీ వాళ్ళు చేస్తూ ఉంటారు. ఏమేం కావాలనో చేస్తారు. అమ్మ నాకు ప్యాంటు కావాలా, సరిలేరా సంతకు పోయి కొనుక్కొస్తానంటది. అమ్మ నాకు తెల్ల సొక్కాయి కావాలా, సర్లేరా బజారు పోయి సొక్కాయే కదా కొనకొస్తానంటది. అంటే నిన్ను ఎరిగిన తరువాత నీ అవసరములన్నీ నీ తల్లి తండ్రి ఎట్లా తీరుస్తాడో ప్రభు నిన్ను ఎరిగితే నీ ప్రతి అవసరం ఆయన తీర్చునుగాక. ఆయన ఉత్తముడు, మనం అనుకుంటున్న చెడ్డోడు కాదు. మనం చాలాసార్లు సనుక్కుంటాం, ఏం దేవుడు ఏం చేసినాడు నాకు అని మూతి కోతిలాగా పెడతాం, ఏం చేసినాడు నాకు అంట. నువ్వు బతికుండడమే గొప్ప సమాచారం కాదు, నువ్వు బతికుండడమే గొప్ప సమాచారం. దయచేసి గమనించాలి, దేవుని మీద ఎప్పుడు నిష్ఠూరపు మాటలు మాట్లాడనే, సనగనే, గొనగనే గొనకూడదు. అయితే నీకెందుకు కార్యాలు జరగలేదంటే ఆయన ఇంకా నిన్ను ఎరుగలేదు. ఆయన ఇంకా నిన్ను ఎరగలేదు. నీ నమ్మకం పూర్తిగా ఆయనను నమ్ము, పూర్తిగా నీవు ఆయన్ను నమ్ము. ఒక అక్క మాట్లాడితే, నేను కింద మాట్లాడితే ఆ అక్కను అన్న రాలేదు అక్క అంటే, ఆ అన్న వస్తాడు, అయితే ఓ పని ఉంది పోయినాడంట. అది ఓ పని ఉంది పోయినాడని. ఆదివారాన 1000 రూపాయల లాభం వచ్చిన ప్రభు సన్నిధానాన్ని ఆపుకొనే ఆపుకోకూడదు. 1000 రూపాయల లాభం వచ్చినా ప్రభు సన్నిధిని ఆగనే ఆగకూడదు. ఎందుకంటే నేను ఆయన్ను నమ్మాను, నేను ఆయన్ను నమ్మాను. నమ్మితే ఆయన నన్ను ఎరుగును. ఆయన నన్ను ఆదివారం రాకపోతే నా బిడ్డ కనిపించలేదే, నా కూతురు కనిపించలేదే, నా కుమారుడు కనిపించలేదే, నేను ఎరిగిన నా బిడ్డ ఎక్కడికి వెళ్ళాడని ప్రభు దుఃఖపడవలసి వస్తుంది. అంటే దాని అర్థం, మీరు ఒకవేళ తప్పిపోయినారనుకో, ఎవరైనా తప్పిపోయినారనుకో, జాన్ నీ చెయ్యి పైకెత్తు, తప్పిపోయినాడు అనుకో. తప్పిపోతే ఆయన ఎంబడి వచ్చిన ఆయన ఫ్రెండ్స్ నెమ్మదిగా ఉంటారా? ఏమంటారు తెలుసా? ఈ జానగాడు ఏడ చచ్చినో ఏమో, ఈ జానగాడు అడిగిపోయానో ఏమో అని వాళ్ళ భాషలో ఎన్ని తిట్లు తిట్టాలో అన్ని తిట్లు తిట్టేస్తారు. తిట్టేసి కనిపిస్తే లాగే గోప కొట్టేస్తారు. ఎర్రచచ్చెట్టివిరా ఇందాక, ఎంతసేపు నిన్ను ఎదికేది అని అంటారు. కనిపించనంత వరకు వాళ్ళకు సిరాక్ పరాగ్గా ఉంటుంది. కాబట్టి దేవుని బిడ్డలు దేవుని వాక్యం సెలవిచ్చేది ఆయన్ను నమ్ము, రాజశేఖర్ని కాదు. ఆయన్ను నమ్ము, ప్రశాంతన్నని కాదు. ఆయన్ను నమ్ము. ఆయన్ను నమ్మితే ఆయన ఎవరు? ఆయన ఎవరు? ఉత్తముడు. ఆయన ఎవరు? నిమిషానికి మర్చిపోతారు వాక్యం. సరుకు లేదు లోపల, ఏదేదో చెత్త సెద అంతా ఉంది ఈ గంగాళంలో. ఆయన ఎవరు? ఉత్తముడు, చాలా ఉత్తముడు. నువ్వు 10 రోజులు ప్రార్థన చేయకపోయినా ప్రభు నిన్నేం అనలేదు. ఉత్తముడు ఆయన. అదే మీ ఇంట్లో అమ్మ నాయన ప్రార్థన చేయకపోతే అన్నం పెట్టను అన్నారు అనుకో, దొంగ ప్రార్థనలన్నీ చేసేస్తారు. ఉట్టి మోకాళ్ళుని ఓ సోదరా ఆమేన్ అనేసి వచ్చేస్తారు బయటికి. అప్పుడే అయిపోయినా ఏమిరా ప్రార్థన అంటే, ఎంతసేపు మా మోకాళ్ళ మీదే నిలబడి చేసినాను అంటాడు. అయితే ప్రభు నువ్వు 10 రోజులు ప్రార్థన చేయకపోయినా ఆయన నీకు ఎవరు? ఉత్తముడు. నువ్వు ఉపవాసం ఉండకపోయినా ఆయన నీకెవరు? ఉత్తముడు. నువ్వు గయ్యాలి గంపవైనా ఆయన నీకెవరు? ఉత్తముడు. మీ భర్త చొక్కా చించేసినావు అయినా ఆయన నీకెవరు? నీ భార్య గూబ పగలగొట్టేసినావు అయినా ఆయన నీకెవరు? నీ చెడుతనాన్ని ఆయన చూడలేదు. ఆయన నీకు ఉత్తముడైన దేవుడు. మనుషులు సర్వసాధారణంగా ఇవి జరుగుతూ ఉంటాయి. అయినా దేవుడు ఉత్తముడు. ఆయన ఉత్తముడు. ఏం చేస్తాడంటే, నా కుమార్తె నా మీద నమ్మకముంచాదా, నా కుమారుడు నా మీద నమ్మకముంచాడా, నీవు నమ్మకం ఉంచితే ప్రభు అంటాడు, నేను నిన్ను ఎరుగుదును, నువ్వు నాకు తెలుసు, నువ్వు నాకు తెలుసు. ప్రభు అంటాడు, నువ్వు నాకు తెలుసు, నీ పరిస్థితులు కూడా నాకు, నీ ఆరోగ్య స్థితి నాకు తెలుసు, నీ ఆర్థిక స్థితి తెలుసు, నీ కండిషన్, నీ పరిస్థితులు నాకు తెలుసు, నేను నిన్ను ఎరుగుదును. ప్రభు నన్ను ఎరిగితే నా పరిస్థితులన్నీ చక్కజేస్తూ వస్తాడు ఆయన.
అన్నీ చక్క చేస్తూ వస్తాడు. నువ్వు బస్సు దిగినావు, ఆ జనంలో ఎవరినో ఒకరిని చూసావు, రే నువ్వు నితిన్ కదా అని అంటా. అంకుల్ నేనే నితిన్ అంటాడు. అంటే ఎట్లా గుర్తుపెడితే అంకుల్? భలే ఓడి నువ్వు, చిన్నప్పుడు అంత నెక్కర్లు వేసుకునేటప్పుడు చూసినా, మీ డాడీ నాకు బాగా పరిచయం, నువ్వు ఎంత పెరిగితే మాత్రం ఏం నాకు తెలీదా, నువ్వు నితిన్ కదా అంటే నితిన్ నవ్వేస్తాడు, నవ్వేస్తాడు నన్ను చూసి. నేను నిన్ను ఎరుగుదును అంటే అంకుల్ ఎంత బాగా జ్ఞాపకం పెట్టుకున్నాడని. అయితే నేనేం చెప్పను, నితినే అంటాడు, అంకుల్ టీ తాగుదురా అంటాడు. నేను ఆయన్ని ఎరిగినందుకు టీ తాగుదురా అంకుల్, పోనీ టిఫిన్ తిందురా, లేకుంటే భోంచేస్తురా అంకుల్ అని. ఏ వద్దు నితిన్, బే వద్దు నితిన్ అంటే నువ్వు రా అంకుల్ అంటే వద్దు వద్దు అనే పోతాను, వద్దు వద్దు అనే పోతాను. హోటల్లోకి తీసుకుపోతాడు, అంకుల్ ఏం తింటావు అంటే వద్దు నితిన్ మసాలా దోశ బాగుంటుంది అంకుల్ ఇక్కడ, వద్దు అంకుల్ వద్దు నితిన్ అంటే రెండు మసాలా అంటాడు, వద్దు నితిన్ అంటూనే మసాలా తింటాను. నన్ను ఎరిగిన వాడు నన్ను ప్రేమిస్తాడు, నన్ను ఎరిగిన వాడు నా ఆకలి తీరుస్తాడు, నన్ను ఎరిగిన వాడు అంకుల్ ఆరోగ్యం జాగ్రత్త అంటాడు. దేవుడు నిన్ను ఎరిగితే మనిషి కంటే జాగ్రత్తగా నిన్ను చూసుకుంటాడు, మీ భర్త కంటే జాగ్రత్తగా చూసుకుంటాడు, మీ భార్య కంటే తల్లిదండ్రుల కంటే జాగ్రత్తగా చూసుకుంటాడు. సాతాను లేక దురాత్మలు ఏవైనా నీ దగ్గరికి వచ్చి నిన్ను కెలకడం ప్రారంభిస్తా అంటది, రే అపవిత్రాత్మ అతన్ని నేను ఎరుగుదుంట్రా, ఏరా బుద్ధి లేదా నీకు, పక్కకు పో అంటాడు. స్వామి పోతా పోతా అని అపవిత్రాత్మ వెళ్ళిపోతుంది. నువ్వు అనుకుంటావు ఏదో శోధింపబడుతున్నానని, లేదు, అపవిత్రాత్మ ఒక దెబ్బతో పారిపోతుంది. హల్లెలూయా. ఉత్తముడైన దేవుడు నిన్ను ఎరుగును. ఈ రోజు మీరు తెలుసుకోవాల్సింది, నేను ఎటువంటి వాడినైనా నన్ను దేవుడు శిక్షించలేదు, ఎటువంటి దాననైనా ప్రభు నన్ను శిక్షించలేదు. ఆయన ఉత్తముడు. ఆయనను నన్ను తెలుసుకోవాలని ఉంది. ఆయన నన్ను తెలుసుకోవాలంటే నేను ఆయనను నమ్మాలి. మా అమ్మను నమ్మినట్టుగా, మా నాయన్ను నమ్మినట్టుగా, నా భార్యను నమ్మినట్టుగా, నా భర్తను నమ్మినట్టుగా నా దేవుణ్ణి హృదయపూర్వకంగా నమ్మాలి. హల్లెలూయా. ఆయన నిన్ను ఎరుగును, మీ ప్రతి అవసరము తీరుస్తాడు ఆయన, ప్రతి పరిస్థితిని మారుస్తాడు ఆయన. ఏ శత్రు కార్యము నీ జోలికి రాకుండా ఆయన గద్దిస్తాడు. నీతో ఉంటాడు, నీలో ఉంటాడు, ఆయన నీతో ఉంటాడు. ఆ కృపగల దేవుడు నిన్నెరిగితే నీతో పాటు ఉంటాడు, నీ అవసరాలన్నీ తీరుస్తాడు.